అందరికి నమస్కారం. ఈరోజు మన ఏరియాలో ఇప్పుడు తోటకూర తెంపుకుందాము. ఇగో ఈ తోటకూరని రెండు సార్లు కట్ చేసిన, రెండు చూడు ఒక్కొక్కటి చిన్న చిన్నగా ఉంచుకోవాలి. ఇగో ఈ పెద్ద పెద్ద ఇలా కట్ చేసుకుంటే ఇంకో ఇవన్నీ పెద్ద అవుతాయి. ఇలా మనకు ఇంటి మనం సరిపోను ఉంది, వెళ్తుంది ఇది. ఎంత మంచిగా ఉంటుంది. ఇక్కడ కూడా ఉంటుంది, ఇక్కడ కొంచెం ఇంకా ఇంకో మళ్ళీ ఇదంతా పెద్ద అయింది. మళ్ళీ ఐదారు రోజులకే పెద్ద అయింది. తీసుకొని కొమ్మలు ఉంచాలి చిన్న చిన్న. ఇంకో ఇంత తోటకూర మన నలుగురికి సరిపోను, రెండు టమాటాలు వేసి ఉండాలి కానీ సరిపోను వెళ్తుంది. దొండకాయలు నాకు ఇది ఏంది కరివేపాకైనా కాకరకాయలైనా, ఇక్కడ తోటకూర ఉంది. ఈ తోటకూర అయినా మనం ఆర్గానిక్ పండించుకున్న ఆకుకూరగాయలు, ఈ దొండకాయలు. ఇంకో ఇప్పుడు ఇంత ఇంత కరివేపాకు తీసుకున్నా. ఇంకో కొన్ని కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయి, రెండు మూడు. ఈ రెండు మూడు కాకరకాయలు తెంపుకున్నాం. ఇంకో ఇక్కడ కూడా ఉన్నాయి, ఇక రెండు మూడే ఉన్నాయి, ఎక్కువ లేవు. ఎంతకాని ఓ అమ్మ అప్పటి నుంచి కాస్తుంది. ఇగో ఇక్కడ పిందెలు పడ్డాయి, ఇంకేమైనా పడ్డాయక గాడ ఒకటి ఉందిగా. ఇంకో ఇక్కడ ఉన్నది. ఇక చిన్న చిన్నగా అయినాయి, అప్పుడు భారీగా బాగానే అవుతున్నాయి. కానీ ఇంకో ఇక్కడ చెట్లు కూడా ఒకటి ఉంది, అది పైకి ఉంది. సరే, ఇప్పుడు మనం దొండ చెట్టుకు ఇగో ఇన్ని దొండకాయలు వెళ్ళినాయి, రెండు మూడు కా నాలుగు కాకరకాయలు చిన్న చిన్నవి. ఇగో ఇది కరివేపాకు, ఇంకో ఇంత తోటకూర మన ఇంటి మనం సరిపోను. ఇది ఈరోజు వెళ్ళాయి. ఇప్పుడు సంవత్సరం పొడుగుతా కాసిన దొండ చెట్టు మంచి ఇత్తనం, మాకైతే సరిపోను సరిపోను వెళ్తుంది. మీకు నచ్చితే ఒకవేళ సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, గంట కొట్టండి మర్చిపోకుండా. మీ మళ్ళీ వచ్చే వీడియోలు కలుస్తా. బాయ్. ఓకేనా?